ఈరోజు నవంబరు పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు ప్రొఫెసర్ dr చింతం ప్రవీణ్ కుమార్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక మంది అవసరార్థులకు మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరము ప్రవీణ్ కుమార్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు చప్పట్లతో అందరూ చప్పట్లు కొట్టండమ్మా. జన్మదిన శుభాకాంక్షలు. మీరందరూ చెప్పండి happy birthday,
Happy birthday,
happy birthday అన్నయ్య. మీరు ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలన్న భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, మీ వృత్తి వ్యాపారాల్లో కూడా మీకు తోడుగా ఉండాలని మరొకసారి మీకు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పుట్టినరోజులు శుభకార్యాలను పురస్కరించుకొని మీరు మీ బంధుమిత్రుల మధ్యనే కార్యక్రమాలు చేసుకోవడం కాకుండా అనేక మంది అవసరార్థులకు ఆహార వితరణ చేసి ఈ మహత్కార్యానికి గత నాలుగు సంవత్సరాలుగా మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి, సహాయ సలహాలు సూచనలు బట్టి మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఇటువంటి మహత్కార్యాలకు చేయూతనందించాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే.
happy birthday,
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. మీరందరు విషయం చెప్పండి.
happy birthday Praveen అన్న.
Happy birthday to అన్న ప్రవీణ్ అన్న.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా, అన్నదాన.